తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ ఓటమికి కారణం వాళ్ళిద్దరేనా? మరి వీళ్ళిద్దరు చెప్పిన మాటలను బట్టి ఆలోచించవలసిందే. ఇంతకీ జగన్ ఓటమికి కారణం అని ఫీల్ అవుతున్న వాళ్ళెవరు? ఆ ఓటమికి కారణమైన వారే అన్నట్లుగా చెబుతున్నది ఎవరు? ఎవరు చెప్పిన దాని గురించి ఆలోచించాలి. ఈ రెండు అంశాలు మనం ఇప్పుడు చర్చించుకుందాం. సో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి కారణం ఏంటో కూడా తెలియదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఎన్నికల ఫలితాలు వెలువడినాక ఆయన ప్రెస్కి సంబంధించి ఆ యొక్క వ్యాఖ్యలు చేయటం మనకు తెలిసిందే. సో మరి ఒక నెల రోజులు గడిచేసరికి అన్నీ సమీక్షించుకుంటున్నారా? ఒకదాని తర్వాత ఒకటి బయటపడుతున్నాయా? ఇక ఓటమికి కారణం వీరు వారు అనే అంశాలను బయటపెడుతున్నారా అంటే అవుననే అనుకోవచ్చు. ప్రధానంగా ఇప్పుడు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కొంతమంది హేమాహేమీలు కొన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉన్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా ఉన్నవారు కూడా కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి కారణం తన తల్లి చెల్లి కూడా కారణమే. అంటే ఎందుకంటే వారు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఈ క్రమంలో అది కూడా కొంత పని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీగా పనిచేసింది అని చెప్పేసి అయితే వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని బట్టి అర్థం చేసుకోవలసి ఉంది. ఏంటది అంటే, ys vijayamma గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలైన తర్వాత ఒక మాట అన్నారు, గుర్తుందో లేదో మీకు. నేను మా అమ్మ కలిసి పార్టీని ప్రారంభించాం, అప్పుడు ఎవరు లేరు, మరలా అవసరమైతే అక్కడి నుంచి స్టార్ట్ అవుతాను అన్నట్లుగా. అయితే ఇప్పుడు ys vijayamma గారు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే మొన్ననే ఎన్నికలకు ముందు ys vijayamma గారు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, వైసీపీకి ఓటేయండి అని ఒక్కటి కాకపోతే ఒక వ్యాఖ్య చేయటం కానీ ఒక ట్వీట్ చేయటం కానీ ఎక్కడ లేదు. అంతెందుకు, ఎన్నికలకి కొద్ది రోజుల ముందే ఆవిడ అమెరికా వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈ తలనొప్పులు నేను భరాయించలేను, ఉంటేనేమో ఇక్కడ ఎవరికి చేయాలి ఏంటి అనేది. అయితే ఇక్కడ ఇంకొంచెం ఆసక్తికరమైన అంశం, షర్మిలాకి ఓటేయండి అని చెప్పేసి ఆవిడ చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఎందుకు చెప్పలేదు? సో అంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి తనకు సపోర్ట్ చేయడం అనేది ఇష్టం లేదు. సో కూతురికి మాత్రమే సపోర్ట్ ఉంది. సో ఈ క్రమంలో తన మద్దతు కూతురికే ఉంటుంది అనే ఆసక్తికరమైన అంశాన్ని ప్రజలందరికీ కూడా అర్థమైంది.
సో ఇప్పుడు తల్లి చెల్లి దూరం అయ్యారు. చెల్లి బహిరంగంగానే విమర్శిస్తూ ఉంది అన్నని. అదేవిధంగా మరో చెల్లి వైఎస్ సునీతారెడ్డి గారు, ఆవిడ కూడా డైరెక్ట్గా నాకు న్యాయం చేయలేదు, న్యాయం చెయ్యలేదు, పైగా నాకు ఎవరైతే అన్యాయం చేశారు అని చెప్పేసి సిబిఐ చెప్తుందో వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారు కొమ్ము కాస్తున్నారు అని చెప్పేసి కూడా ఆవిడ కూడా బహిరంగంగానే వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో షర్మిల గారు, సునీతారెడ్డి గారు ఒక ప్రక్కన ఉన్నారు, ఇక విజయమ్మ గారు కూడా అటు ప్రక్కనే ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఎవరు ఉన్నారు అంటే కుటుంబ సభ్యుల్లో ఏ ఒక్కరు కూడా లేరు. ఉన్నది అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి ఉన్నదానికంటే కూడా లేకపోతే బెటర్ అయ్యేదేమో, ఉండటం వల్ల ఇంకా మైనసే కదా, ఎందుకంటే అతని పైన హత్యారోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో వైఎస్ అవినాష్ రెడ్డి వల్ల జగన్మోహన్ రెడ్డి గారి డ్యామేజే కానీ ప్లస్ ఏమీ లేదు. సో వీటన్నిటికి తోడు ఇప్పుడు ఏదైతే ఈ ఇంటర్వ్యూలో పేర్ని నాని గారు అత్యంత సన్నిహితులు జగన్మోహన్ రెడ్డి గారికి, అట్లాగే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు ఆయన కూడా చాలా మంచి సన్నిహితులు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటిది వీరిద్దరు కూడా ఈ మధ్య కాలంలో వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా ఏంటి అంటే ys vijayamma గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కొంత యాంటీగా ఉన్నారో అది కూడా కొంత కారణం అని చెప్పేసి. అయితే ఈ అంశం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ లేకుండా, జగన్మోహన్ రెడ్డి గారి పర్మిషన్ లేకుండా మీడియా ముఖంగా వాళ్ళు మాట్లాడతారా అంటే ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఈ క్రమంలో ఓటమి చెందిన అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు. సో తర్వాత ఏమైనా సరే 1-to-1 కానీ లేదా ఒక గ్రూప్లో ఉన్నప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సరే తన యొక్క భావాన్ని, తన యొక్క ఉద్దేశాన్ని పంచుకున్నారా? సో ఈ విధంగా అమ్మ విజయమ్మ అలాగే షర్మిల ఇద్దరు కూడా కారణమే. సో ఈ క్రమంలో లేదు మీరేమైనా సరే మీడియాకు కూడా కొంచెం లీకులు ఇవ్వండి అని చెప్పేసి చెప్పారా, లేదు తన అభిప్రాయాన్ని ఈ విధంగా పంచారు కాబట్టి సో ఇట్లా అని చెప్పేసి అనుకున్నారా? ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే షర్మిల గారు, విజయమ్మ గారు వాళ్ళు యాంటీగా చేయటం వల్ల మనం ఓడిపోయామా, లేదు మాజీ మంత్రులు ఎవరెవరైతే మాట్లాడారో వాళ్ళ మాటల వల్ల ఓడిపోయామా, ఇదే ఆలోచిస్తున్నారు. కానీ పరిపాలనా తీరులో ఎక్కడైనా లోపం ఉందా అనే ఆలోచనలోకి ఎందుకు రావట్లేదంటారు వీళ్ళు? అసలు ఆ సెల్ఫ్ అనాలిసిస్ అనేది ఎందుకు చేసుకోలేకపోతున్నారు? ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు బాగానే చేసాం బాగానే చేసాం అనుకుంటున్నారు, కానీ బాగానే చేస్తే ఇంత ఘోర ఓటమి ఉండదే. పోనీ క్యాండిడేట్ల వైఫల్యం అంటే ఆ క్యాండిడేట్లు ఉన్న చోటే ఓడిపోవాలి, కొంచెం సాఫ్ట్గా ఉన్న క్యాండిడేట్లు కూడా ఎందుకు ఓడిపోతారు అని అంటే ఖచ్చితంగా పరిపాలనా తీరులో లోపం, వ్యవహార శైలి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఒంటెద్దు పోగడ పోయారు, అందువలన ఏమైనా సరే ఈ విధమైన డ్యామేజ్ జరిగిందా? సో ఆయనంతటికి ఆయనే ఒకే ఒక మాట, నేను ఎక్కడి నుంచి స్టార్ట్ అయినా మరలా అక్కడి నుంచి స్టార్ట్ అవుతాను అని చెప్పేసి అంటున్నారు. అంటే అసలు ఆ స్టేజ్కి రావడానికి గల కారణం ఏంటి? 151 సీట్లతో మ్యాండేట్లో గెలుపొందిన మాకు 11 సీట్లకే పరిమితం చేశారు అంటే అసలు తప్పు ఎక్కడుంది అని చెప్పేసి ఎందుకు చేసుకోలేకపోతున్నారు? ఒకవేళ షర్మిల గారు, విజయమ్మ గారు ఒక కారణం, కానీ కంప్లీట్గా వాళ్లే కారణం అవరుగా.
సో అట్లాగే అదేవిధంగా మరి ఇదే షర్మిల గారు, విజయమ్మ గారు గతంలో గెలుపొందడానికి కూడా కారణం అంటే ఖచ్చితంగా వాళ్ళేనా? కాదు, వాళ్ళు కూడా ఎంతో కొంత పాత్ర ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ ఓటమిలో కూడా ఎంతో కొంత పాత్ర ఉంటుంది. అట్లాగే అసలు ముందు అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేసాం, ప్రజల కోసం ఏ విధంగా నిర్ణయాలు తీసుకున్నాం, పోనీ ప్రజలకి స్వతంత్రం లేకుండా చేశామా, వాక్ స్వాతంత్రం లేకుండా చేశామా, ఇట్లాంటివి ఎందుకని మాట్లాడుకోవట్లేదు, ఎందుకని ఆలోచించుకోవట్లేదు? రాజధాని తీసి పక్కన పెట్టేశాం, పోలవరం పూర్తి చేయలేదు, డిఎస్సి వేస్తామన్నారు, మెగా డిఎస్సి వేయలేదు, అసలు నిరుద్యోగులకి ఉద్యోగాలు వేసిందే లేదు. ఇవన్నీ ఆలోచించుకోరు. ఏకాడికి పాలన అనగానే పథకాలు పథకాలు పథకాలు, ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం అవే చేస్తే చాలు ప్రజలందరూ బ్రహ్మాండంగా ఉంటారని అసలు ఇంకా ఎప్పుడు తెలుసుకుంటారు? అంతెందుకు ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ప్రక్కన పోలవరాన్ని సమీక్షా సమావేశాలు నిర్వహిస్తారు, పోలవరాన్ని పరిశీలిస్తున్నారు, దానిపైన శ్వేతపత్రం విడుదల చేశారు, అమరావతి పైన శ్వేతపత్రం విడుదల చేశారు. వీటన్నిటిని ప్రక్కన పెట్టేసి తల్లికి వందనం ఎప్పుడు వేస్తారు? ఇదే పథకం పథకం పథకం. వైసీపీ వాళ్ళకి పథకాలు తప్ప ఇంక వేరే ఏమి తెలియదేమో. రాష్ట్రం ఏమైపోద్ది, దేశం ఏమైపోయినా పర్వాలా, ఇక పథకాలు మాత్రం ఇచ్చుకుంటూ ఉండాలి. ఇక జనాలు అభివృద్ధి చెందవలసిన అవసరం లేదు, అది ఆర్థికంగానూ ఎలాగో వాళ్ళు ఏ కాడికి దేహి అంట ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకం వేస్తుందా అంటే ఎదురు చూడాలి. అంతేగాని వాళ్ళకి ఉపాధి లభించి వాళ్ళకు ఉద్యోగం వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే మాత్రం ససేమిరా ఎక్కడ కూడా అటువంటి నిర్ణయాలు తీసుకోరు. ఎందుకని అసలు ఆలోచన తీరులో కూడా ఉండదు. మరి దీనిని బట్టి ఇక ప్రజల్ని ఏ కాడికి ఎప్పటికప్పుడు ఏదో దాహం వేస్తే ఆకాశం వైపు చూసుకోవాలి అన్నట్లుగా పరిపాలన ఉంటే ఇంకా ప్రజలు ఎప్పుడు వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు? వాళ్ళ నైపుణ్య అభివృద్ధి ఎప్పుడు చెందుతుంది? ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది? ఇదే విధానంలో ఇంక ఏకాడికి రాజుల కాలంలో కనుక ఇక పేదవాడు ఎప్పుడు కూడా రాజుగారి కోసం ఎదురు చూస్తూ ఉండాలన్నమాట, ఎప్పుడు ఇస్తాడా అని. అదే తరహాలో ఉండాలి అంటే ఎట్లా? సో ఇది పరిస్థితి. వాళ్ళకి ఓట్లు అడుక్కున్నట్టు వీళ్ళు కూడా ఆ పథకాలను అడుక్కుంటూ ఉండాలన్నమాట. సో ఇప్పటికైనా కానీ నాయకులు పరిపాలన అంటే ప్రజలకి ఏ విధంగా చూసుకోవాలి, సో పథకాలు ఒక్కటేనా అంటే వెల్ఫేర్ ఒక్కటేనా, డెవలప్మెంట్ అంటే ఏమేమి చూసుకోవాలి, అవన్నీ కూడా కొంత మరి ఎక్కడైనా నేర్చుకోవాలో లేదా గూగుల్లో సెర్చ్ చేసన్నా తెలుసుకోండో ఏమో కానీ ఇప్పటికీ ఎందుకు ఓడిపోయావు ఎందుకు ఓడిపోయావు అంటే గూగుల్లో టైప్ చేయండి, వైసీపీ ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి అని చెప్పేసి ఎవరైనా వైసీపీ నాయకులు చెప్తారు. పోనీ ఎట్లాగో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఇంకెవరు చెప్పినా వినరు కాబట్టి కనీసం గూగుల్ చెప్పిందన్న వినండి, చెప్తుంది. లేదంటే నేనే ఒక వీడియో చేస్తాను దానిపైన, వైసీపీ ఓటమికి కారణాలు ఏంటి అని. అప్పుడైనా ఒకసారి వైసీపీ వాళ్ళు తెలుసుకుంటారో లేదా అనేది చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓటమికి షర్మిల, విజయమ్మ గారి కారణమా, మరి ఏదైతే పేరు నాని కేతిరెడ్డి గారు చెప్పారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.